లోని తాడేపల్లి గూడెంలో టీడీపీ జనసేన పార్టీలు కలిసి మొదటి ఎన్నికల సమావేశాన్ని నిర్వహించారు ఈ ఈ సమావేశంలో జగన్ తన నాలుగో అని పవన్ కామెంట్ చేశారు వ్యాఖ్యలపై వైసీపీ మంత్రి అంబటి రాంబాబు స్పందించారు పవన్ నాలుగో భార్య జగన్ కాదని ఆయన నాలుగో పెండ్లం నాదెండ్ల మనోహర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కు మొగుడు సీఎం జగన్ అని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నన్ను దత్తపుత్రుడు అంటున్నావు చెప్పని అడుగుతాను ఎస్ నీకు మొదటి పెళ్లి కాలేదా రెండో పెళ్ళి కాలేదా మూడో పెళ్ళి కాలేదా నాలుగో పెళ్లి కాలేదు నాలుగో పెళ్ళని నువ్వా అంటున్నావు నాలుగో పెళ్ళాం ఎవరో కాదు నేను నాదేళ్ళ మనోహర్ నాలుగో పెళ్ళాం చెప్పి మా చేతి ఎందుకు చెప్పించుకుంటా ఏమి నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి పెళ్ళావా నీకు చంద్రబాబుకి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నా ఇది ప్రజావాక్కు నేను చెప్పేది కాదని మనం రాజకీయంగా మీ ఇద్దరికి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు కాదు నీ నాలుగో పేళ్ళ మనోహరు అందరికీ తెలిసినటువంటి సత్యం ఇది